నిన్న అట్టహాసంగా ఏదైతే రైతు రుణమాఫీ కార్యక్రమం మొదలుపెట్టిండో రేవంత్ రెడ్డి, చాలామంది ప్రముఖుల నుంచి నేను చెప్తా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది ఊర్ల పేరు చెప్తా. ఆ పది ఊర్లు నల్లగొండ జిల్లాలో ఒక మూడు ఊర్లు, సూర్యాపేట జిల్లాలో ఒక మూడు ఊర్లు, నిజామాబాద్ జిల్లాలో ఒక మూడు ఊర్ల రైతుల నుంచి నాకు ఫోన్ కాల్ రావడం జరిగింది. ఈ ఫోన్ కాల్లో తెలిసిన విషయం ఏంటంటే, ఈ పదకొండు లక్షలలో మరి వీళ్ళు లేరా, లేదంటే వీళ్ళకు రుణమాఫీ కాలేదా అర్థం కావట్లేదు. కానీ మొత్తానికి మాత్రం ఈ రుణమాఫీ గొడవ పెద్ద ఎత్తున నడుస్తుంది. అది అట్టహాసంగా ఎంత అట్టహాసం ఆర్భాటం చేసిరో ఆ ఆర్భాటానికి తగ్గట్టుగా లేదని రైతులు వాపోతున్నారు. రైతులు ఒక విధంగా కొంతమంది కోపం ఉన్నారు, కోపంగా ఈ రేవంత్ రెడ్డి పైన ఉన్నారు. ఏదైతే ఈ లబ్ధి పొందిరో లబ్ధి పొందిన వాళ్ళు మరి ఎంతమంది ఉన్నారో తెలియదు. నిజంగానే పదకొండు లక్షల మంది ఉన్నారా లేదా అంత తక్కువ మంది ఉన్నారా అనే విషయం ఇంకా మున్ముందు రోజులలో క్లియర్గా ప్రతి రిపోర్ట్ వచ్చిన తర్వాత ఒక్కొక్క ఏరియా నుంచి రిపోర్ట్ ఏ విధంగా ఉందనే విషయాన్ని నేను మీకు క్లియర్గా చెప్తా. ఈ ప్రస్తుతం ఉన్న రిపోర్ట్ ఆధారంగా మాత్రం ఇప్పటి వరకు పది మంది రైతులు మెసేజ్ ద్వారా నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఆధారంగా పది మంది రైతులకు మాత్రం ఎటువంటి నిధులు అనేవి పడలేదని చెప్తున్నారు. వాళ్ళకున్న రైతు రుణమాఫీ కూడా కేవలం అరవై నుంచి ఎనభై వేల మధ్యలోనే అన్న అని చెప్పడం కూడా మనం గమనించవచ్చు.